ఇదివరకు మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే 7 ఇయర్స్లో 4 years flexible, between 6 to 12, 7 ఇయర్స్లో 4 ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు, అక్కడ లోకల్ అవుతారని మనం పెట్టాము సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక అది మార్చేది పెట్టారు, జీవో 33 అనుకుంటారు. సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు 50 మంది పిల్లలు ఎటు కాకుండా అయిపోయారు. ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు. తర్వాత ఇప్పుడు వాళ్ళు +2 అక్కడ చేశారు, ఇక్కడ 10th దాకా ఇక్కడ చదివారు. 50 మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీట్లో they are suffering. What they request, వాళ్ళందరినీ కలిశారంటే గవర్నమెంట్లో సీఎంని తప్ప. సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను, గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్. వాళ్ళు ఏమంటే సరే, they are not debating Supreme Court verdict or whatever వచ్చినట్టు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్, అంటే ఈ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సిషన్లో, వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే 28 తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు. అంటే ఉంది సార్, రిప్రజెంటేషన్ ఉంది, ఆ పిల్లలందరూ ఉన్నారు, నా ముందే ఉన్నారు, మొత్తం ఫ్యామిలీస్ పేరెంట్స్ అందరూ ఉన్నారు. మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు? నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను. ఎన్ని గంటలకు పంపమంటారు సార్? రేపు ఉదయం రమ్మంటారా? 10, 10:30 ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి. దాన్ని బట్టి మా శ్రవణ్ దాసోజు ఉన్నారు కదా, డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ, ఒక టైం చెప్పండి సార్, దాన్ని బట్టి 11, 11:30. So Shravan will lead the delegation, will bring in handful of students and parents. అంటే ఏం లేదు సార్, 28 తర్వాత మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి, ఇబ్బంది లేదు, పిల్లలు వరకు. Thank you, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.